నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analyst krishna kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
krishna kumari గారు, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు తీసుకోబోతున్నారు అని రెండు మూడు రోజులుగా చర్చ మనం పెద్ద ఎత్తున చూస్తూ ఉన్నాం. అయితే మరొక చర్చ జరుగుతుంది ఏంటంటే, వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయకుండా, కాంగ్రెస్ పార్టీలో ఇంకా జాయిన్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీకి మద్దతు పలికే విషయం గురించి చర్చ జరుగుతుంది. ఆ రకమైన ఆలోచన చేస్తున్నారు వైఎస్ షర్మిల అంటున్నారు. ఎందుకంటే అంతిమ లక్ష్యం జగన్ గారితో విభేదిస్తూ ఆయన ఓడించాలి, జగన్ గారిని గద్దె దించాలి, ఇదే లైన్లో ఉన్నట్టున్నారు. ఏమంటారు?
తప్పులేదండి. ఎందుకంటే ఇప్పుడు అతన్ని గద్దె దింపాలి జగన్మోహన్ రెడ్డిని. అది ఆమెకి ఒక వ్యక్తిగత అవసరం కావచ్చు, లేదు అంటే గనక ఆ రాష్ట్రం అవసరం కావచ్చు. షర్మిల వరకు తీసుకుంటే ఆమె వ్యక్తిగత అవసరం ఏంటి? అన్న తనకు అవసరమైనప్పుడల్లా ఉపయోగ ఒక చెల్లిగా ఉపయోగపడింది. అలాంటి అన్న వదిన మాట విని, లేదు అంటే అవినాష్ రెడ్డి కోసం షర్మిలని పక్కన పెట్టిన మాట జగమెరిగిన సత్యం. ఇప్పుడు కడప సీటు, ఎంపీ సీటు షర్మిలకి ఇమ్మని చెప్పి వివేకానంద రెడ్డి కూడా చెప్పాడు. వివేకానంద రెడ్డి అలా చెప్తున్నాడు కాబట్టి వివేకానంద రెడ్డిని అడ్డు తొలగించుకున్నారు అవినాష్ రెడ్డి కోసం. అవినాష్ రెడ్డి ఎవరు? అవటానికి జగన్మోహన్ రెడ్డికి చుట్టమే, షర్మిలాకి చుట్టమే, కానీ భారతికి ఇంకొంచెం ఎక్కువ దగ్గర చుట్టరికం. అయితే ఆమె ఉద్దేశం, భారతి ఉద్దేశం ఏంటి అంటే, ఎలాగో మామగారు లేరు, ఈ అత్తగారు ఆడబడుచు ఎగస్ట్రా లగేజ్ అయిపోయింది ఆవిడకి, ఈ లగేజ్ని వదిలించుకోవాలి. ఈ లగేజ్ అంటూ ఉన్నది ఉన్నంతసేపు తన ఏకఛత్రాధిపత్యం, తన భర్త పెత్తనంకి ఎంతో కొంత గండిపడే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈమెని రా ఇవాళగాతే రేపైనా సరే తన భర్త జైలుకంటూ వెళితే ఆ కేసుల్లో ఏమైనా ముందుకు పడి, చాలా దూరం ఆలోచించింది భారతీరెడ్డి. ఆ పరిస్థితుల్లో ఆమె ఆలోచన ఏంటి అంటే, జైలుకు కనుక వెళ్ళిన పక్షంలో షర్మిల గనక ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే గనక ఆమె సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇది తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది. ఏది బీజేపీ అండదండలు ఉన్నంత వరకే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగలడు. ఏ రోజు బీజేపీకి వీళ్ళకి మధ్యలో ఈక్వేషన్స్లో తేడా వచ్చినా, కోపతాపాలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపించడం క్షణాల్లో పని బీజేపీ ప్రభుత్వానికి.
ఓకే.
అలాంటి సందర్భంలో తను ఇన్నాళ్ళు వ్యాపార సామ్రాజ్యంలో ఉంది తప్పితే రాజకీయ సామ్రాజ్యంలో లేదు. రాజకీయ వారసత్వం ఆమెకు వచ్చే అవకాశం లేదు. మరి జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి షర్మిల ఊరంతా తిరిగింది కాబట్టి, ప్రచారం చేసి పెట్టింది కాబట్టి అన్న కోసం రాజన్న బిడ్డని జగనన్న బాణాన్ని అని చెప్పింది కదా. అలాంటి పరిస్థితుల్లో ఆమెకు ఎక్కువ యాక్సెప్టెన్సీ ఉంటుంది అనే ఒక భయం అయితే భారతీరెడ్డికి ఉంది. అక్కడ అంతా ప్యూర్గా అక్కడ జరిగింది వారసత్వ పోరే. ఆ పోరులో భాగంగా ఆమెను అడ్డు తొలగించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో
ఇప్పుడు జగన్ గారితో విభేదాలు రావటం, ఇప్పుడు షర్మిల గారు తెలంగాణ వచ్చేయటం, మొత్తం ప్లాన్ అంతా భారతి గారిదేనంటారా?
అంత అంటే వాళ్ళ ఇంట్లో ఇంటర్నల్ జగన్కు కూడా ఇష్టం ఉండకపోవచ్చు కదా, భారతి చెప్పిందనే కాదు, చెల్లిని అవసరానికి వాడదాం, ఆమె ఎన్ని రకాలుగా ఉపయోగపడింది పాపం. ఇవాళ కూడా ఒక వీడియో బయటకు వచ్చింది, ఒక గంట క్రితం అప్లోడ్ అయింది. ఏంటి అంటే మామూలుగా చూస్తే గంట క్రితం అప్లోడ్ అయింది అంటే ఎవరైనా ఏమనుకుంటారంటే ఇప్పుడే పెట్టింది కావచ్చు ఈ వీడియో అనుకుంటారు. కానీ కొంచెం రాజకీయాల్లో అవగాహన ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఏమర్థం అవుద్దంటే వెనకమాల వాసిరెడ్డి పద్మ ఉంది. కా ఇది ఐదు సంవత్సరాల క్రితం వీడియో, అది ఇప్పుడు గంట క్రితం రిలీజ్ చేశారు.
ఓకే.
రిలీజ్ చేసి నన్ను నాన్నని ఎవరు విడదీయలేరు అని చెప్పి తంబనైలు పెట్టి విడుదల చేశారు. అది ఏంటి అంటే ఆ వీడియో అప్పట్లో నా మీద ట్రోలింగ్ జరుగుతుంది, పొలిటికల్ ట్రోలింగ్ జరుగుతుంది, నా వ్యక్తిత్వానికి భంగం కలిగించేటట్లు నా మీద ట్రోల్ చేస్తున్నారు నన్ను, ఇది విచారించండి అని చెప్పి
ఓకే.
ఆవిడ ప్రెస్ మీట్ పెట్టింది. పెట్టి ఆ ప్రెస్ మీట్లో నాకు ఆంధ్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, తెలంగాణ పోలీసులే, అందుకే నేను హైదరాబాద్ వెళ్ళి తెలంగాణ పోలీసులకి ఇస్తున్నాను ఈ కేసు అని చెప్పి చెప్పింది ఆవిడ.
ఓకే.
అది ఐదు సంవత్సరాల క్రితంది, ఇప్పుడు వేస్తున్నారు వాళ్ళు. అంటే వీళ్ళు రాజకీయాలకి అవసరమైనప్పుడల్లా అవసరమైనట్లు వాడుకోవడం,
అంటే ఇప్పుడు పరిస్థితుల్లో కూడా అది పనికొస్తుంది కాబట్టి అట్లా అప్లోడ్ చేసి ఉంటారు.
అట్లా అప్లోడ్ చేశారు. అంటే ఈమెని రాజకీయాలకి ఎంతలా వాడుకోవాలని చూస్తున్నారో, అవసరం లేనప్పుడు ఎంతలా పక్కన పెట్టాలని చూస్తున్నారో. ఇది మరి ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహం కాదని ఎందుకు అనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి వ్యూహం కావచ్చు, భారతీరెడ్డి మనసులో మాట కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా షర్మిలని వాడినంత కాలం వాడి కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పడేసింది అయితే వాస్తవం ఈ నాలుగు ఈ రెండు సంవత్సరాలుగా.
ఓకే. ఓకే.
ఇప్పుడు అలాంటి పరిస్థితే లేకపోతే ఇంతమంది మాట్లాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి షర్మిల వ్యతిరేకమని. అలాంటప్పుడు అసలు ఎందుకు మన కుటుంబంలో ఒక ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అని నిజంగా ఏ కలతలో లేకపోతే అసలు ఈమె
అవును, చెప్పొచ్చుగా, అందరూ ఉమ్మడిగా కూర్చొని ఏమి లేదని చెప్పి ఒక సంకేతం ఇవ్వచ్చుగా.
ఏమి లే ఏమి లేదని ఇవ్వచ్చు. పైగా అసలు తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తీసేసినప్పుడే ఈ ఈ ఈ అనుమానం వచ్చింది అందరికీ. అసలు ఆవిడని గౌరవాధ్యక్షురాలుగా తీసేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పాపం ఆవిడ వచ్చి రాజీనామా ఇచ్చేసేసి ముక్కు దుడుచుకుంటూ వచ్చేసింది పాపం, ముక్కు చీదుకుంటా తల్లి తల్లిని అలా పంపించేశారు. నిజానికి ఒక పురుషుడికి ఏదన్నా జరిగినప్పుడు, ఏదైనా మరణం లాంటిది సంభవించినప్పుడు లీగల్ హెయిర్స్ ఎవరు అంటే భార్య తల్లి ఇద్దరు వస్తారు, తర్వాతే పిల్లలు వస్తారు.
అదే
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా జైలుకి గనక వెళ్ళిన పరిస్థితి వస్తే గనక తల్లికి కూడా హక్కు ఉంటుంది. ఆ హక్కు లేకుండా చెయ్యాలి అంటే అసలు ఆ ప్యాలెస్లో వాళ్ళకి స్థానం లేకుండా చెయ్యాలి అనే ఉద్దేశం భార్యాభర్త ఇద్దరు కలిసి తీసుకున్నదే.
అంటే అధికారంలో ఎలాంటి పాత్ర వీళ్ళకు ఉండకూడదు అనే.
లేకపోతే ఉండకూడదు ఉండకూడదు. ఇప్పుడు ఆమె చెప్పింది కదా, చిన్నాన్న కూడా నాకే ఇమ్మని చెప్పాడు ఎంపీ సీటు అని చెప్పి షర్మిల చెప్పింది. అది అబద్ధం అయ్యి ఉంటే కనుక తల్లైనా ఖండించి ఉండేదిగా.
అవును.
మరి ఆ పాయింట్ చుట్టూనే, అధికారం చుట్టూనే తిరిగింది అక్కడ ఆ వివేకానంద రెడ్డి హత్య మొత్తం. వివేకానంద రెడ్డి కూతురు డాక్టరు, ఆమె రాజకీయాల్లో లేదు, అందుకని అసలు ఆమె ఛాన్సే లేదు. షమ్మీకి ఇవ్వండి అని చెప్పి ఆయన చెప్పాడు వివేకానంద రెడ్డి.
ఓకే.
కానీ అవినాష్ రెడ్డికి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు అనుకున్నారు, చేశారు, అయిపోయింది. అంటే దీని అర్థం ఆమెని, ఆమె పాత్రని పరిమితం చేస్తూ వచ్చారు. చివరికి కుటుంబంలో కూడా లేకుండా చేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అది ఆమె వ్యక్తిగత అవసరం షర్మిలాకి, ఆ అధికారం పోవటము అనేది.
ఓకే.
ఏది జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, అది ఆమె ఉద్దేశం.
ఓకే, ఇది ఈ విషయాలు అయితే పిక్చర్ క్లియర్గా ఉంది.
Picture clear.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన, ఇప్పుడు ఎందుకంటే ఈ ప్రస్తావన ఎందుకు వస్తుందంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి క్రిస్మస్ విషెస్ తెలియజేస్తుంది అని చెప్పి మనం రాసి కూడా పంపించారు నారా లోకేష్ గారికి.
రాజు కూడా పంపించారు, నారా లోకేష్కి పంపించారు. అంటే ఈవిడ ఉద్దేశం ఏంటి అంటే శత్రువు శత్రువు మిత్రుడు అనేది మన పాత సామెత. ఇది ఎప్పటికీ పాతబడని సామెత. పాత సామెతే కానీ పాతబడదు ఎప్పటికీ అది.
ఓకే.
ఇప్పుడు కూడా ఏంటి, షర్మిలాకి ఎవరు శత్రువు అన్న, అన్నకి ఎవరు శత్రువు చంద్రబాబు నాయుడు, లోకేష్.
చంద్రబాబు.
అందుకని వాళ్ళకి నేను దగ్గర అని ఆవిడ ఒక సంకేతాన్ని పంపించింది సమాజానికి. ఇది
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్న కొద్దీ టీడీపీ జనసేనకు నేను మద్దతు ఇస్తున్నాను అని చెప్పే అవకాశం కూడా ఉందా?
ఇదేదో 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 ఏమో ఏ రాజకీయాల్లో ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేము. కానీ ఆమె ఉద్దేశాన్ని సమాజానికి ఒక సంకేతాన్ని పంపించింది క్రిస్మస్ పండగ సందర్భంగా.
ఓకే ఓకే
నేను వీళ్ళతో ఉన్నాను, నేను లోకేష్తోనూ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ నారావారి ఫ్యామిలీతో ఉన్నాను అని చెప్పి ఆమె ఒక సంకేతం పంపించింది సమాజానికి.
సరిగ్గా నెల క్రితం ప్రెస్ మీట్ ఒకసారి మీకు గుర్తు చేస్తాను. తెలంగాణ ఎలక్షన్స్లో కూడా మేము పోటీ చేస్తే ఓట్లు చీలిపోయి అంతిమంగా కేసీఆర్ గారికి ఉపయోగపడుతుంది కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
చాలా స్పష్టంగా చెప్పింది.
ఇప్పుడు ఇదే స్టాండ్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేసి నేను టీడీపీ జనసేనకే మద్దతు ఇస్తాను అని చెప్పే పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు. పైగా ఇంకొకటి కూడా చెప్పొచ్చు, ఇంకొకటి కూడా చెప్పే అవకాశం ఉంది. ఏంటి అంటే ఇండియా కూటమి కోసం కూడా నేను చంద్రబాబు నాయుడికి నేను మద్దతు ఇచ్చే అవకాశం మద్దతు ఇస్తున్నాను అని చెప్పే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఇండియా కూటమి ఒకటి తిరుగుతూ ఉంది దేశం మొత్తం మీద.
అవునవును.
ప్రశాంత్ కిషోర్ కూడా ఇండియా కూటమిని పట్టుకుని తిరుగుతున్నాడు. సోనియా గాంధీ కూడా ఏం చెప్తున్నాడంటే ఎక్కడైనా సరే దేశం మొత్తం మీద బలమైన ప్రాంతీయ పార్టీ ఉన్న చోటల్లా మీరు వాళ్ళతోటి కలిసి, మేము చాలా పాతవాళ్ళము, వంద సంవత్సరాల చరిత్ర, మా తాతలు నేతులు నాగారు, మా మూతులు వాసన చూడండి, ఇవన్నీ కాదు, మీరు మీరేంటి అంటే ఇవాళ బీజేపీని అధికారంలోంచి దించాలి అంటే గనక మీరు భావసారూప్యతలు వీటితో సంబంధం లేదు, కానీ ఏ ప్రాంతీయ పార్టీ అయినా బలమైన ప్రాంతీయ పార్టీతోటి మీరు కూటమి కట్టండి, స్నేహం చెయ్యండి, తద్వారా మాత్రమే బలమైన మోడీని దించగలుగుతారు అని చెప్పి ప్రశాంత్ కిషోర్ కూడా సోనియా గాంధీకి చెప్పాడు.
ఓకే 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 ఓకే
అందు అందులో భాగంగానే డీకే శివకుమార్ కూడా మొన్న చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్లో కలిస్తే బెంగళూరు ఎయిర్పోర్ట్లో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
అవును, బెంగళూరు ఎయిర్పోర్ట్లో సీక్రెట్గా మాట్లాడుకున్నారుగా.
అసలు అక్కడ సీక్రెట్గా మాట్లాడుకున్నారనే కాదు, అసలు మామూలుగా కూడా వాళ్ళకి వాళ్ళకి మధ్యలో చర్చలు జరుగుతున్న మాట వాస్తవం. ఇప్పుడు ప్రశాంత్ కిషోరు వచ్చి చంద్రబాబు నాయుడు తోటి మాట్లాడితే కాలక్షేపం కబుర్లు చెప్పడానికో లేకపోతే ఏదైనా ఓ సినిమా గురించో
చంద్రబాబు గారిని కలిశారు, మూడు గంటలు మాట్లాడుకున్నారు. వచ్చి పకోడీ తిని టీ తాగడానికి కాదుగా.
రారు కదా.
ఎస్, రాజకీయాలు ఉంటాయి.
రాజకీయ ఉద్దేశం ఉంది అక్కడ, ఆ రాజకీయ అవసరం ఉంది కాబట్టి
ఓకే
వీళ్ళంతా కలుస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో షర్మిల కూడా ఉపయోగపడచ్చు ఇంత పెద్ద కూటమి కోసం. ఇప్పుడు ఒకటండి, ఎవరైనా సరే నా ఒక్క నీటి బొట్టుతో ఏమవుతుంది అనుకుంటే కొన్ని బిందువులన్నీ కలిస్తేనే కదా సింధువు అయ్యేది.
ఎస్ ఎస్
అంటే అందుకోసం ఏంటంటే తలా ఒక చెయ్యి వేస్తున్నారు ఇప్పుడు. ఈ తలా ఒక చెయ్యి దించాలంటే తలా ఒక చెయ్యి వేస్తున్నారు, పోరాటం చేయాలి.
బలమైన బీజేపీని దించాలంటే, మోదీని దించాలంటే అందరూ కలిసి ఉండాలి, కలిసికట్టుగా పోరాటం చేయాలి.
అయితే దీంట్లో ఈ ఈమెకి విడిగా సొంతంగా ఈవిడికి అయ్యే లాభం ఏంటి అంటే గనక ఆమెకి పర్సనల్గా ఆమె ఆమె బాధ ఉంది, చాలా బాధ ఉంది. ఎందుకంటే చాలా ఓపెన్గా ఆవిడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఓపెన్ హార్ట్ దీంట్లో చాలా ఓపెన్గా చెప్పింది ఆవిడ, కన్నీళ్లు పెట్టుకుంది. ఆయన కూడా ఆమెను ఓదార్చాడు, ఏబికే రాధాకృష్ణ కూడా.
రాధాకృష్ణ గారు.
మరి ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆమె ఇంత ఓపెన్ అవ్వ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరైనా సరే కుటుంబ తగాదాలు కూడా రోడ్డు మీద దాకా వచ్చినాయి అంటే లోపల ఏమి కన్సల్టేషన్స్ జరగకుండా, సంప్రదింపులు జరగకుండా, చర్చలు జరగకోకుండా రోడ్డు మీదకి రావు.
ఓకే ఓకే
ఇంట్లో కొంత జరుగుతాయి, కొంతమంది పెద్దవాళ్ళు, శ్రేయోభిలాషులు వాళ్ళందరి మధ్యలో చర్చలు జరిగి అవన్నీ విఫలమైతేనే భార్యాభర్తల గొడవలు కూడా రోడ్డు మీదకి వస్తాయి.
ఓకే బా ఎస్ ఎస్
అలాగే ఇక్కడ కూడా అన్నీ విఫలమైపోయి ఇంకా నా వల్ల ఫుల్ క్లారిటీతో ఉన్నారు,
షర్మిల గారు అయితే ఫుల్ క్లారిటీగా ఉన్నారు. జగన్ గారిని దించడానికి ఎక్కడి వరకైనా వెళ్ళే అవకాశం ఉంది ఎలక్షన్స్లోని ఒక ఇండికేషన్ అయితే ఇచ్చేశారు.
ఇచ్చేశారు.
యా, చూద్దాం మేడం ఎట్లా ఉండబోతుంది next. Thank you very much.
Thank you.